శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. రాముడు ఒక మంచి అద్భుతమైన మాట అంటాడు. ఏంటంటే, సీత నిన్ను అనుమానిస్తే నన్ను నేను అనుమానించుకున్నట్టు. అయినా కంటికి ఒక రోగం వచ్చింది, ఆ రోగం వచ్చిన కంటితోటి దీపాన్ని చూడలేము. అప్పుడు దీపంలో లోపం ఉందా, ఈ కంటిలో లోపం ఉందా? నా కంటికి జనాల అపవాద అనే ఒక రోగం వచ్చింది, అందుకే నీలో ఏ లోపం లేదు, నాలోనే లోపం ఉందని రాముడు సుస్పష్టంగా చెప్పారు కదా. ఇంకెందుకు పీక్కుంటున్నారు? రాముడు అటు చేశారు, రాముడు ఇటు చేశారు, ఇంకెందుకు? రాముడు స్పష్టంగా చెప్పాడు కదా. తర్వాత అగ్నిహోత్రుడు వచ్చాడు, దేవతలు వచ్చారు, అంతా మనం మంచిగా చెప్పుకున్నాం కదా వీడియోలో, విందాము, మనస్ఫూర్తిగా విందాము.
విమానాన్ని మళ్ళీ
తర్వాత విషయానికి వస్తే విభీషణుడు రాముడి కేసు చూసి, రామ మీరు కూడా అలంకరించుకోండి, మీరు కూడా మంగళ స్నానాలు చేయండి అనగానే, లేదు లేదు నేను రాకపోతే భరతుడు ఏమైనా చేసుకుంటాడు, వెంటనే నేను భరతుడి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పగానే ఆయన వచ్చేసి, సరే రామ ఒక్క పూట ఉండకూడదు అంటే, లేదు నేను వెళ్ళాల్సిందే, అయినా మీరు నాకేం చేయాలనుకున్నా కూడా వానరులకు చేయండి, నా కోసం ఎంతో కష్టపడ్డారు వాళ్ళు, వాళ్ళ కోసం మీరు ఏం చేసినా నాకు చేసినట్టు నేను ఎంత సంతోషపడతాను అని చెప్పాడు. అది రాముడి యొక్క గొప్పతనము. అప్పుడు వానరులందరికీ ఏం కావాలో అన్నీ చేశాడు. విభీషణుడి దగ్గర విభీషణుడి దగ్గర నుంచి భరతుడి దగ్గర కనగానే విభీషణుడు, మీరేం టెన్షన్ పడకండి, నా దగ్గర పుష్పక విమానం ఉంది కదా, కుబేర విమానంలో వెక్కి వెళ్ళండి, తర్వాత నేను పుష్పక విమానాన్ని కుబేరుడికి ఇచ్చేస్తాను అనగానే వానరులందరూ దీనంగా చూసి, రామా మేము కూడా వస్తాం రామా అంటారు. ఎందుకని అనుకుంటున్నారేమో, రాముడు పట్టాభిషేకం చూడండి, సీతారాముల పట్టాభిషేకం చూడండి, ఈ జన్మకి సార్థకం ఏమిటి రామా, రామాయణం వినకుండా మనిషి ఎవరైనా బ్రతుకుతారా గోవిందా అని బాధపడుతూ ఉంటే, సరే ఏం బాధపడకండి అందరం కలిసే వెళ్దామని చెప్పి సుగ్రీవుడు కేసు చూస్తే సుగ్రీవుడు కూడా ఆనందపడిపోయాడు, వస్తాను వస్తాను అనేసి. తర్వాత విభీషణుడు కూడా తన మంత్రులతో కలిసి అందరూ ఎక్కి కూర్చున్నారు. బయలుదేరింది పుష్పక విమానం. దారిలో సీతకు చెప్తున్నాడు, దిగో దిగో సీత, ఇక్కడే సుగ్రీవుడికి నాకు స్నేహం కలిపాడు హనుమంతుడు, ఇదో ఇక్కడే వారధి కట్టాను, ఇదిగో ఇక్కడ వాలిని సంహరించాను అని చెప్పి కిష్కింధకి రాగానే బండి ఆపమని చెప్తాడు. పుష్ప విమానం ఆగిన వెంటనే సుగ్రీవుడి కేసు చూసి, నేను నా భార్యతో పట్టాభిషేకం చేసుకోవడానికి వెళ్తున్నాను, మీరు మీ భార్యలు తీసుకురండి అనగానే వాళ్ళ భార్యలు అందరూ వస్తారు. అందరూ ఎక్కి కూర్చున్నా ఇంకొకరు కూర్చోడానికి స్థలం ఉంటుంది, అంత గొప్పది పుష్పక విమానం. అందరూ ఎక్కి కూర్చొని బయలుదేరుతూ ఉండగా దారిలో భరద్వాజ ఆశ్రమానికి ఆగగానే అక్కడ భరద్వాజుడు ఒకరోజు ఆతిథ్యాన్ని స్వీకరించమని చెప్పాలని ఆశగా ఉన్నప్పటికీ భరతుడు నీ కోసం ఎదురు చూస్తున్నాడు, అన్నా అన్నా అంటూ సరిగ్గా తిండి లేక క్షరవ కళ్యాణం ఏమీ లేక ఏడుస్తూ నీ కోసం బిక్కు బిక్కుమంటున్నాడు అని చెప్పగానే రాముడు మనసు కించిత్ కాలము కృంగిపోయాడు రాముడు. వెంటనే హనుమంతుడి కేసు చూసి, హనుమ వెంటనే వెళ్ళు, మేము రావడానికి ఆలస్యం అవుతున్నానని చెప్పండి, నేను వస్తున్నానని తెలిసినా కూడా భరత్ భరతుడు ముఖంలో కబలికలు ఏమాత్రం మారకుండా ఉంటే రండి, లేదు మారే అనుకోండి నేను ఇటు నుంచి ఇట్టే మళ్ళీ అరణ్యవాసానికి వెళ్ళిపోతాను అనేసి అన్నాడు.
నేను వస్తుంది
రాముడు ఎందుకు ఆ మాట అన్నాడో తెలుసా? ప్రపంచం మొత్తం భరతుడు గొప్పతనం తెలియాలి, అందుకోసం మనం అలా చేశాడు. రాముడికి తెలియదా భరతుడు ఎలాంటి వాడో?
అందుకోసం అని అనమాట. అప్పుడు నేరుగా వెళ్ళేసి భరతుడికి విషయం చెప్పేటప్పటికి ఇక్కడ భరద్వాజుడు మంచి ఆతిథ్యాన్ని ఇచ్చిన తర్వాత మీకు ఏమన్నా కావాలంటే కోరుకోండి అనగానే రాముడు కోరుకుంటాడు, మేమందరూ వానరుల్ని తీసుకుపోతున్నాం, వానరులందరూ మనుషుల రూపంలో ఉన్నప్పటికీ వాళ్ళు వానరులే, వాళ్ళకి పిండి వంటలు ఇవేం అక్కర్లేదు, వాళ్ళకి దుంపలు కావాలి, పండ్లు కావాలి, తేనె పట్లు కావాలి అనేసి అనగానే మీరు వెళ్ళే దారి మొత్తం సమ ఉద్దిగా ఉంటాయని దీవించేశారు. అక్కడి నుంచి వచ్చేసారు వాయువేగంగా. ఇక్కడ హనుమంతుడు భరతుడికి జరిగిన విషయం అంతా చెప్పుకొని కోటి సూర్యుల కాంతి వెలిగింది ఆయన ముఖంలో, ఎంతో సంతోషపడిపోయాడు. అయ్యయ్యో ఈ విషయం కోసం కదా నేను ఎదురు చూస్తున్నాను, మా అన్నయ్య వస్తున్నాడా, మీరు ఎవరు, మీరు చూస్తుంటే చాలా గొప్పగా కనిపిస్తున్నారు, చూడ్డానికి కనిపిస్తున్నారు ఏంటి అనేసి అడిగితే అప్పుడు ఆయన చెప్తారు, నేను హనుమంతుడిని, వానరుణ్ణి అని చెప్పి జరిగిన విషయాలన్నీ చెప్పాడు. దేవతలు కూడా వచ్చారని చెప్పాడు. అన్నీ విని ఎంతో సంతోషపడిపోయాడు భరతుడు. అప్పుడు ఎదురు చూస్తూ ఉన్నాడు భరతుడు. అయోధ్య వాళ్ళందరికీ చెప్పాడు, ఈయన నందిగ్రామంలో ఉన్నాడు కదా, అయోధ్య వాళ్ళందరికీ చెప్పేశాడు అనమాట. దారి మొత్తం రాముడు రావడానికి సుగంధ ద్రవ్యాలు, పేలాలు అన్నీ సిద్ధం చేయండి, అందరూ అలంకరించేసేయండి, ముగ్గులు పెట్టండి, రంగు రంగుల హరివిల్లులు వేయండి అని చెప్పారనమాట. అందరూ సిద్ధం చేసేసారు రాముడు రావడానికి ముందే. ఇప్పుడు ఆకాశానికి చూస్తాడు, రాలేదా, రెండయింది మూడైంది ఇంకా రాలేదే అని చెప్పి కోపంగా హనుమంతుడి కేసు చూసి, నువ్వు నిజం చెప్తున్నావా లేకపోతే కోతి బుద్ధి చూపిస్తున్నావా అనేసి అన్నాడు. అప్పుడు ఆయన నెత్తి నోరు బాదుకొని, ఏ ముహూర్తాన వానరుల జన్మ చెప్తానో కానీ మీ వదిన అలాగే అనింది, ఇప్పుడు మీరు కూడా అలాగే అంటున్నారు. లేదు లేదు నాయన, నేను నిజమే చెప్తున్నాను, వానరులకి ఆకలి ఎక్కువ, పండ్లంటే ఇష్టము, తేనె పట్లంటే పిచ్చి లేసేస్తుంది వాళ్ళకి, దారిలో అవన్నీ ఉన్నాయి కదా, తింటూ రావడానికి ఆలస్యం అవుతుందేమో నాయన అని చెప్పగానే అది చెప్తూ ఉండంగానే బ్రహ్మ చేత సృష్టించబడిన పుష్పక విమానం పైన నిలబడగానే అది చూసిన భరతుడికి సంతోషం వచ్చేసి గట్టిగా కౌగిలించేసుకుని హనుమంతుడిని, అయ్యా నువ్వు వానరుడు కాదు, నువ్వు కోతివి కానే కాదు, నేనే నేనే కోతిని, నువ్వు బంగారట్ట బిడ్డవి, నువ్వు నా పాలిట దేవుడు అని చెప్పి గట్టిగా కౌగిలించేసుకొని ఆయనకి ఎంతో కృతజ్ఞత చెప్పేసి రాముడు రాగానే రాముడి పైన కాళ్ళ పైన పడిపోయి అలాగే రాముడికి నమస్కరించేసి సీతకి లక్ష్మణుడు భరతుడు ఇద్దరు వినయంగా నమస్కరించారు, ఒకరినొకరు కౌగిలించుకున్నారు. అన్ని విషయాలన్నీ చెప్పేస్తున్నారు కదా మన హనుమంతుడు. అప్పుడు విభీషణుని దగ్గరే పిలిచి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పి తర్వాత సుగ్రీవుడికేసి గట్టిగా కౌగిలించుకొని, ఇప్పటి వరకు మేము నలుగురు అన్నదమ్ములం, ఇప్పటి నుంచి ఐదు మంది అన్నదమ్ములం అని చెప్పేసి చెప్పగానే ఆయనకి ఎంతో సంతోషం వచ్చేసింది. సుగ్రీవుడికి కూడాను ఆనందంగా అక్కడి నుంచి వాళ్ళు మంచిగా రెడీ అయిపోయారు. తల్లులు కూడా వచ్చేసారు నందిగ్రామానికి, రాముడు రావడం తెలుసుకున్నారు కదా, అందరూ వచ్చేసారు, అందరూ ఎదురు చూస్తున్నారు. వశిష్ఠాది మహర్షులు అందరూ ఎదురు చూస్తున్నారు రాముడు రాక కోసం, మనం కూడా ఎదురు చూస్తున్నాం కదా పట్టాభిషేకం కోసం. అలాగే అందరూ ఎదురు చూస్తూ ఉంటే వాళ్ళందరి కోసమని మంగళ స్నానాలు చేసుకొని అలంకరించుకొని స్వయంగా కౌసల్యమాత వానరుల భార్యల్ని దగ్గరగా పిలిచి మంచి వస్త్రాలు, బంగారాలు, వజ్రాలు, వైడూర్యాలు అన్నిటితో అలంకరించి తీర్చిదిద్ది, నా రాముడికి మీరు చేసిన గొప్పకి ఇంతకన్నా నేనేం చేయలేనమ్మా అని చెప్పి వీ ఎంతో వినయంగా అసలు కౌసల్యాదేవి రాజమాత అయినప్పటికీ అటువంటి అహంకారమే చూపించకుండా అంత బాగా వాళ్ళకి సేవ చేసింది, వాళ్ళంత ప్రేమగా చూసుకుంది. ఇవన్నీ జరిగిపోయాయి ఆనందంగాన. ఆ తర్వాత అయోధ్యకు బయలుదేరారా. అయోధ్య మొత్తం దారి పొడుగుతా వెళ్ళేటప్పుడంతా పౌరులందరికీ సుగ్రీవుడు ఇంత గొప్పవాడు అంత గొప్పవాడు అని చెప్పారు. సుగ్రీవుడు నడవడం ఇష్టం లేక రాముడికి ఆయన శత్రుంజయమని ఒక ఏనుగు ఉంటుంది, ఆ ఏనుగు పైన కూర్చోబెట్టాడు ఊరేగింపుకి. రాముడేమో రథంలో కూర్చున్నాడు నందిగ్రామం నుంచి అయోధ్యకి వెళ్ళేటప్పుడు. అప్పుడు వీళ్ళందరూ ఎలాగా, వీళ్ళందరి కోసం తొమ్మిది వేల ఏనుగుల్ని తీసుకొచ్చి అందరు వానరులు మనిషి రూపంలో ఉన్నారు కాబట్టి చిన్న చిన్న ఆకారాలు ధరించారు. ఒక్కొక్క ఏనుగు పైన ఇద్దరు ముగ్గురు కూర్చున్నారు. సంతోషంగా అందరూ వెళ్తూ ఉంటే జై జై ధ్వానాలతో జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అరుస్తూ ఉంటే రామ నామం ప్రతిధ్వనిస్తూ ఉంటే ఆనందంగా వెళ్తూ ఉన్నారనమాట. సంతోషంగా వెళ్ళారు. కైక కూడా చాలా సంతోషపడింది. నిజానికి కైక దేవతల ప్రేరేపణ కొరకు అలా ప్రవర్తించిందే కానీ కైక స్వస్థసిద్ధంగా మంచిదే పాపము, ఆమె టైం అలా ఉందన్నమాట. సీత రాములు ఆనందంగా వాళ్ళు ప్రయాణించి అయోధ్యకు వెళ్ళిన వెంటనే వశిష్ఠాది మహర్షులందరూ ఆయన దీవించి రేపు తెల్లవారితే పట్టాభిషేకం అన్నారు. పట్టాభిషేకానికి నాలుగు సముద్రాల నీరు కావాలి, ఐదు వందల నదుల నీరు కావాలి, అందుకోసం అనేసి మీరేం టెన్షన్ పడకండి అని చెప్పి సుగ్రీవుడు వానరులందరినీ పిలిచి వాళ్ళలో నలుగురు బలమైన వానరులని పంపించాడనమాట. పోయేసి సముద్రంలో నీళ్ళు తీసుకురావడానికి, ఐదు వందల నదులు నీరు తీసుకురావడానికి బంగారు కుండలు ఇచ్చి పంపించారు. ఆ నీరన్నీ తీసుకొచ్చేటప్పుడు కొన్ని అద్భుతమైన మూలికలు వేస్తారు. నిజానికి పట్టాభిషేకం చేసేటప్పుడు ఐదు వేల మూలికలు పొడి చేసి అందులో వేసి వాటితో అభిషేకం చేస్తారనమాట. అలా అభిషేకం చేసేశారు గోవింద. అద్భుతమైన అభిషేకం జరిగిపోయింది, ఆనందంగా అన్నీ జరిగిపోయి రాముడు పట్టాభిషేకం పూర్తయింది. జై జై ధ్వానాలతో రామనామాలు ప్రతిధ్వనిస్తూ ఉండంగా ఆ రామనామాలతో మనసుతో చూడండి గోవింద, పట్టాభిషేకం జరిగిపోతుంది, ఎంత సంతోషంగా ఉంది రాముడికి పట్టాభిషేకం. మీరు ఎంత బాగా మనసుతో చూడగలిగారంటే మీకు అంత మంచి జరుగుతుంది గోవింద. సంతోషంగా రాముడు పట్టాభిషేకం అయిపోయింది. తర్వాత రాముడు వాళ్ళ వచ్చిన వానరులందరికీ ఎంతో తృప్తిగా వాళ్ళకి అన్నీ ఇచ్చారు. ఆ ఒక్కరోజు ఆయన చేసిన దానం చాలా గొప్ప దానం. వీళ్ళందరికీ సుగ్రీవుడికి వానరులందరికీ ప్రేమతో ఇచ్చాడు. అది కాకుండా మహారాజు దానం ఇవ్వాలి, అలాగ దానం ఇచ్చారు ఆయన. లక్షలు కొన్ని లక్షల కొలది ఆ గోవుల్ని దానం ఇచ్చారు. తర్వాత ఇంకొన్ని లక్షల కొలది గుర్రాలని ఏనుగులని, అంటే ఏనుగులు పీనుగులు అయిపోయే వాళ్ళకి ఇవ్వకుండా గొప్ప గొప్ప వాళ్ళకి ఏనుగుల్ని ఇచ్చారు, గుర్రాల్ని ఇచ్చారు, బంగారుని నగల్ని దానంగా వస్త్రాలని అన్నిటినీ దానం ఇచ్చిన తర్వాత వశిష్ఠ మహర్షి ఆధ్వర్యంలో ఎనిమిది మంది మహర్షులందరూ చూస్తూ ఉండగా పట్టాభిషేకంలో అదృశ్యంగా ఇంద్రుడు కూడా పాల్గొన్నాడు, దిక్పాలకులందరూ పాల్గొన్నారు.
వశిష్ఠ
వాళ్ళందరూ కుండలతో అభిషేకం చేస్తూ ఉండగా వీళ్ళు కూడా అదృశ్యంగా దేవతలు కూడా పట్టుకుని అభిషేకం చేశారనమాట. ఎంతో అద్భుతంగా అభిషేకం పూర్తయిన తర్వాత వశిష్ఠ మహర్షికి ఎటువంటి అవసరం లేకపోయినా కూడాను ఆయన పౌరోహిత్యం ఎందుకు చేశాడు? కేవలం తరించడానికి. రాముడికి పౌరోహిత్యం చేస్తే తరిస్తారు, అది తెలుసు కాబట్టి ఆయన అలాగే తరించడానికి పౌరోహిత్యం చేశాడనమాట. అలాగే గర్గాచార్యుడు కూడా శ్రీకృష్ణుడికి పౌరోహిత్యం చేశాడు కదా, అలాగనమాట.
వజ్ర
వైడూర్యాలు తాపడం చేసిన ఆ కిరీటాన్ని వశిష్ఠ మహర్షి కేవలం చేతులతో ఎంత ధర్మబలం సత్యబలం ఉంది కాబట్టి చేతులతో తీసుకొచ్చి రాముడికి పెట్టాడు. పెట్టేటప్పుడు అదృశ్యంగా బ్రహ్మదేవుడు కూడా పెట్టాడు అనమాట. దేవతలందరూ అదృశ్యంగా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ ఉండంగా కొంతమంది గంధర్వులు నృత్యం చేశారు, సంగీతం పాడారు. అప్పుడు ఇంద్రుడు ఆనందం తట్టుకోలేక ఒక మంచి పచ్చల హారాన్ని వాయుదేవుడి చేత ఇచ్చి పంపించాడు. గాల్లో అలా వస్తూ వస్తూ రాముడు మెడలో పడిపోగానే అందరూ చూస్తూ ఉన్నాడు, కానీ ఎవరికి తెలియదు ఇచ్చింది ఇంద్రుడు, తీసుకొచ్చింది వాయుదేవుడు అనమాట. తీసుకొచ్చి ఇవ్వగానే పట్టాభిషేకం పూర్తయిపోయింది. బ్రహ్మ భరతుడు ఒక అద్భుతమైన మాట అంటాడు, మీరు నాకు ఇచ్చిన రాజ్యాన్ని మీకు తిరిగి ఇచ్చేస్తున్నాను, మామూలుగా ఇవ్వట్లేదు, పది రెట్లు పెంచి ఇస్తున్నాను అని చెప్పేసి అంటాడు. అలాగ తిరిగి ఇచ్చేయడం జరిగిపోయింది. అన్నీ పూర్తయిపోయి పట్టాభిషేకం పూర్తయిపోయింది. తర్వాత అందరికీ కానుకలు ఇచ్చారు కదా శ్రీరామచంద్ర ప్రభు. అలాగే ఒక మంచి హారాన్ని అమ్మ చేతికి ఇస్తాడనమాట, సీతామాత చేతికి. సీతామాత చేతికిస్తూ నీకు ఈ హారాన్ని నేను ఇస్తాను, నువ్వు ఎవరిని ఇష్టపడతావో వాళ్ళకి ఈ హారాన్ని నువ్వు. అది కూడా వాళ్ళలో ఈ క్వాలిటీస్ ఉండాలి. ఏంటంటే పౌరుషం ఉండాలి, జ్ఞానము ఉండాలి, ఇప్పుడే కాదు ఎప్పుడూ అలాగే ఉండాలి. అలాంటి వాళ్ళకి ఇవ్వు అనగానే ఆమె అటు ఇటు చూసేసి ఇటువంటి వాడు కేవలం హనుమంతుడు మాత్రమే వాయుపుత్రుడు అనేసి నేరుగా పోయి హనుమంతుడి చేతిలో పెట్టేస్తే ఆయన కళ్ళకు అద్దుకొని ఆయన మెళ్ళ వేసుకుంటాడు. నిజానికి ఇది రామాయణంలో ఉంది, కానీ పరాశర సంహితలో ఏముందంటే అమ్మవారు అలా ఈగానే హనుమంతుడు దాన్ని కొరికి కొరికి తూతూ కింద ఊసి ఇందులో సీతారాములు ఉన్నారా లేదా అని చూస్తున్నాను అనగానే ఇదే నీ కోత బుద్ధి అని సీతామాత అనగానే అప్పుడు కొంతమంది వానరులందరూ నిజంగానే సీతారాములు ప్రతి దగ్గర ఉంటారా, నీకు కనిపిస్తారా అంటే నిజంగా ఉంటారు అనేసి అంటే మరైతే నీలో కూడా ఉన్నారా అనేసి అంటే అప్పుడు రాముడిని హను సీతామాతని తన గుండెలు చీల్చి చూపించాడు అనేసి పరాశర సంహితలో ఉంటుంది. కానీ నిజానికి రామాయణంలో ఏంటంటే అమ్మవారు ఇచ్చింది కళ్ళకు అద్దుకొని మరి ఆయన ధరించాడని మాత్రమే లక్ష్మణుడు గొప్పతనం తెలియజేస్తాడు.
ఇప్పుడు రాముడు ఉంటుంది.
లక్ష్మణుడు కేసు చూసి నాయనా లక్ష్మణ నాతో పాటు కూర్చొని యువరాజు పట్టాభిషేకం చేయించుకో అనగానే తల అడ్డంగా ఊపి నాకు ఏ పట్టాభిషేకం వద్దు, నాకు ఏ రాజ్యం వద్దు, నాకు ఏ రాజకాంక్ష లేదు, కేవలం మీ పాదాలు స్మరించి మీ పాద సేవ చేసుకోవడం మాత్రమే నాకు ఈ జీవితానికి చాలు అనేసి అంటాడు. కఠినంగా చెప్పేస్తాడు, ఎందుకంటే నాకు ఏం అక్కర్లేదు, ఒక్క మీ పాద ధూళి చాలు అనేసి అని. అది భక్తి అంటే భక్తి పరాకాష్ట లక్ష్మణుడి దగ్గర నేర్చుకోవాలి గోవింద, అంత గొప్ప భక్తి అనమాట. ఆ తర్వాత రాముడు పరిపాలన ఎలా ఉంది, వంద అశ్వమేధ యాగాలు చేస్తాడు, ఎన్నో యాగాలు ఎన్నో పూజలు, ప్రతి ఒక్కరికి తృప్తి కలిగించేలా పరిపాలన. ఆయన పరిపాలనలో అతివృష్టి లేదు, అనావృష్టి లేదు. పంటలు పండించుకోవడానికి మంచినీరు లేక బోర్లో నుంచి నీళ్ళు తెచ్చుకున్న తర్వాత ఆరతీర పంట చేతికొచ్చేటప్పుడు నీళ్ళు వచ్చి కొట్టుకుపోయే అంత దారిద్ర్యం అప్పట్లో రామరాజ్యంలో లేదు. రామరాజ్యంలో భర్తలు పోంగా భార్యలు విధవ స్త్రీలలా ఉండేవారు కాదు. చాలా వరకు భర్త భార్య కలిసే ఉండేవారు, అన్యోన్యంగా ఉండేవారు. అలాగే తండ్రికి బిడ్డ కొరువు పెట్టే పరిస్థితే కానీ బిడ్డకి తండ్రి కొరువు పెట్టే పరిస్థితి మాత్రం అప్పుడు ఉండేది కాదు. రామరాజ్యం అంటే రామరాజ్యం అనే ఉండేది. ఇటువంటి రామరాజ్యంలో మనందరం కూడా మనసుతో కళ్ళతో ఆనందంగా శరీరం ఇక్కడున్నా మన ఆత్మ పోయేసి రాముడు పట్టాభిషేకం చూసి వచ్చినందుకు చాలా సంతోషం గోవింద.
అలాగే రామ పట్టాభిషేకాంతో కూడిన ఈ రామాయణాన్ని ఎవరైతే వింటారో వాళ్ళకి సకల శుభాలు కలుగుతాయి. ధనము ధాన్యము ఎటువంటి లోపం లేకుండా, ఎటువంటి కోరిక తీరకుండా ఉండేది లేకుండా అన్ని కోరికలు తీరి అందరూ సంతోషంగా తృప్తిగా ఆనందంగా ఉంటారు. అలాగే స సంతానం కావాలి, పుత్ర సంతానం కావాలి, మంచి సంతానం కావాలి అనుకునే వాళ్ళు రామాయణాన్ని శ్రద్ధతో నిష్ఠతో వింటే ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే రామాయణాన్ని చదవడం కష్టం అనుకుంటే వినండి. వినడంలో చాలా గొప్ప విషయం ఉందండి. చెప్పడం కన్నా వినడం చాలా గొప్పది. ఇప్పుడు నేను చెప్తున్నాను, వినేవాళ్ళు గొప్పవాళ్ళు. నిజానికి చెప్పాలంటే మా గురువుగారు ఎన్నోసార్లు చెప్పారు, వినేవాళ్ళు చాలా గొప్పవాళ్ళని. మనసు పెట్టి వినండి. అందులో నేను చెప్తున్నట్టు కొంచెం ఊపుగానే చెప్తున్నట్టు నాకు అనిపిస్తుంది. నేను చెప్తుంటే అని ఆలోచనలు ఎవరికైనా వస్తాయి, నేనేం చేయలేను. కానీ బాగుంటే పని అయితే వింటే తరిస్తారు కదా. రామాయణము చదవడం కన్నా వినడం చాలా గొప్పదన్నమాట. అటువంటి కూడా చేత కాకపోతే ఒక రామాయణ పుస్తకాన్ని తీసుకొని ఇంట్లో పెట్టుకోండి.
వినడం రామాయణ
రామాయణ పవిత్ర గ్రంథానికి ఒక పువ్వు పెట్టి రోజు దండం పెట్టుకుంటే చాలు కదా. రామాయణం అనే పవిత్ర గ్రంథం ఇంట్లో ఉంటే ఆ గ్రంథం వలన వాస్తు దోషాలు పోతాయి, ఇంట్లో గొడవలు పోతాయి, భార్యాభర్త కొట్టుకోకుండా ఉంటారు, బిడ్డలకు అనారోగ్యం ఉండదు, సర్వ సుఖాలని ప్రసాదించి అన్ని విఘ్నాలను తొలగించే ఒకే ఒక పవిత్ర గ్రంథం రామాయణం. అటువంటి రామాయణం ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి. హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కరు రామాయణాన్ని చదవాలి, వినాలి, పఠించాలి. ఇవన్నీ చాలా గొప్ప విషయాలు, అందరూ తెలుసుకోవాలి, పురాణాలు వినాలి, వినిపించాలి. అలాగే మంచి సంతానం కావాలంటే స్త్రీ బయట ఉన్న తర్వాత ఆరవ రోజు నుంచి పద్నాలుగు రోజు మధ్యలో గనక రామాయణం వింటే సత్సంతానం కలుగుతుంది. శ్రద్ధతో నమ్మి వింటే తప్పకుండా జరుగుతుంది గోవింద. ఇటువంటి పురాణాలు విందాం, వినిపిద్దాం. రామ పట్టాభిషేకం పూర్తయిపోయింది, రామరాజ్యం అద్భుతంగా జరిగింది, ఎవరికి ఏ లోటు లేకుండా అందరూ తృప్తిగా సంతోషంగా ఉన్నారని ఇందాకే మనం చెప్పుకున్నాం కదా.
పిల్లల రామ
పిల్లల కోసం చెప్తున్నాం కాబట్టి పిల్లలందరికీ రామాయణం చెప్పాలి, రామాయణం తెలియాలి, మహాభారతం తెలియాలి, మన పురాణాలు వినాలి.
సర్వే జన.
సుఖినో భవంతు. బలం గురుర్ ప్రవర్ధతాం. జై శ్రీరామ్.